Nizamabad జిల్లాలో నవోదయ విద్యాలయాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని అదనపు కలెక్టర్ గారికి PDSU ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జిల్లాకు నవోదయ విద్యాలయం ఏర్పాటైనా కానీ ఇప్పటి వరకు కూడా స్థల సేకరణ ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. దీనిలో బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా రెండు పార్టీలు కూడా ఈ స్థలం పైన వివాదం చేస్తూ రాజకీయం చేస్తూ ఈరోజు అక్కడ స్థలాన్ని కేటాయించకుండా అడ్డుకుంటున్నారు. వీరి చర్యల్ని పీడిఎస్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈ మధ్యనే విద్యార్థులు ఉన్నత చదువుల కోసం గ్రామీణ పేద విద్యార్థులకు ముందుకొస్తున్న తరుణంలో ఇటువంటి స్కూల్స్ అడ్డుకోవడం సరైంది కాదు. ఇప్పటికైనా వెంటనే స్థల సేకరణ చేయాలి. ఎటువంటి తగాదాలు లేని ప్రభుత్వ భూమిని ఎంపిక చేసి అక్కడ నవోదయ విద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. అప్పటి వరకు ఏర్పాటు చేసే వారు కూడా ఏదైనా రెంట్కు తీసుకొని నవోదయ క్లాసులు చెప్పాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీ అరవింద్ గారు కూడా వెంటనే చొరవ తీసుకొని వచ్చే విద్యా సంవత్సరం నుంచి క్లాసులు ప్రారంభించే విధంగా చర్యలు చేపట్టాలని మేము కోరుతున్నాం.